తీసుకుంటే ఏ రాష్ట్రానికైనా ఒక ముఖ్యమంత్రి ఉంటారు. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ముగ్గురు ముఖ్యమంత్రులు, ఒకరు చంద్రబాబు నాయుడు గారు, ఇంకొకరు పవన్ కళ్యాణ్ గారు, ఇంకొకరు లోకేష్ గారు. స్పెషల్ ఫ్లైట్లో వెళ్తారు, స్పెషల్ చాపర్లో వెళ్తారు, స్పెషల్ ప్రోటోకాల్లో వెళ్తారు. ముగ్గురు ముఖ్యమంత్రి పరిపాలిస్తూ ఉండి కనీసం 3 హామీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయని దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే జాకీలు పెట్టి లేపే ఎల్లో మీడియా, ఎల్లో పార్టీలు, ఎల్లో భజన్ బ్యాచ్ వీళ్ళకుంది. ఎమ్మెల్యేలే స్వయంగా మహిళల్ని వేధిస్తూ ఉండే పరిస్థితి అడుగడుగునా మనం చూస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిత్యం మహిళల్ని వేధిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రాప్తాడులో 14 సంవత్సరాల బాలికను ఎంత దారుణంగా 14 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 6 నెలలు గ్యాంగ్ రేప్ చేస్తే కనీసం ఎటువంటి చర్యలు తీసుకొని ప్రభుత్వం ఈరోజు నడుస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే సత్యవేడు ఎమ్మెల్యే అయిన కోనేటి ఆదిమూలం వలన ఒక సొంత కార్యకర్తే లైంగిక వేధింపులు గురై ఆమెకి ఈ రాష్ట్రంలో రక్షణ లేదు అని చెప్పి పక్క రాష్ట్రానికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఆవేదన చెప్పుకునే దురదృష్టకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎంత దారుణంగా దూషించాడో మనందరము చూసాం. ఆ ఎమ్మెల్యే మీద ఎటువంటి చర్యలైనా తీసుకున్నారా? ఈ రాష్ట్రంలో జరుగుతున్న చాలా సంఘటనల్లో మహిళల మీద జరుగుతున్న దాడులు కానీ అఘాయిత్యాలు కానీ దేని మీదైనా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నాయకులు లేదా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల తాలూకా సపోర్ట్తోని అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు అయితే తీసుకుంటే మహిళల మీద ఎవరైనా చేస్తే తోలు తీస్తాం, తాట తీస్తామని చెప్తూ ఉన్నారు. కానీ ఎక్కడ తాట తీస్తున్నారో అర్థం కాని పరిస్థితి, ఎక్కడ తోలు తీస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు విషయమే తీసుకుంటే ఎంత దారుణంగా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నారు, నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన రాజకీయం చూసి ఈరోజు అతని మీద రగిలిపోతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి కానీ ఎవరికీ చలనం లేదు. కాబట్టి మా మహిళా విభాగం ప్రతి దగ్గర కూడా జగనన్న పాలనలో ఎంతో చక్కగా మహిళల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు. కాబట్టి అలాంటి మహిళా పక్షపాత ముఖ్యమంత్రిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి నడుం బిగించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మేమందరం కూడా దాని మీద పోరాటం చేసి రానున్న రోజుల్లో జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటాము.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.